ప్రకాశం జిల్లా సంతనూతలపాడులో మంత్రి మేరుగ నాగార్జునకు మాజీ మంత్రి ఒంగోలు mla balineni srinivasa reddy రూపంలో అసమ్మతి సెగ తగిలింది. నియోజకవర్గంలోని సీనియర్ నేతలను కానీ కనీసం జిల్లా నాయకుడిగా ఉన్న బాలినేనితో కానీ సంప్రదించకుండా మంత్రి మేరుగ నాగార్జునను సంతనూతలపాడు నియోజకవర్గానికి కొత్త సమన్వయకర్తగా నియమించడాన్ని నియోజకవర్గంలోని సీనియర్ వైసీపీ నేతలు తప్పుపడుతున్నారు. ఇదేం పద్ధతి అని తామంతా balineni అడిగితే తనకు కూడా తెలియదని, ప్రస్తుతం తాను తన నియోజకవర్గానికే పరిమితమయ్యానని చెప్పారని, ఈ విధంగా బాలినేనికి ప్రాధాన్యత లేకుండా చేయటం తమను బాధించిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామంతో అందరూ ఒక నిర్ణయానికి వచ్చి ఒంగోలులో ప్రత్యేకంగా సమావేశమయ్యామని తెలిపారు. ఒంగోలుకు ఆనుకొని ఉన్న సంతనూతలపాడు నియోజకవర్గంలో గత ముప్పై ఏళ్లుగా అటు కాంగ్రెస్ ఇటు వైసీపీ పార్టీ నుంచి ఏ అభ్యర్థిని నియమించినా balineni బాధ్యతలు తీసుకొని పనిచేశారని గుర్తు చేశారు. అయితే ఈసారి అలా కాకుండా అధిష్టానం తమతో కానీ బాలినేనితో కానీ సంప్రదించకుండా సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబును తప్పించి మంత్రి మేరుగ నాగార్జునను తీసుకొచ్చి నియమించడాన్ని తప్పుపడ్డారు. తాము పార్టీకి అధిష్టానం నియమించిన వ్యక్తికి వ్యతిరేకం కాదని, కనీసం తమను కానీ బాలినేనిని కానీ సంప్రదించకుండా అభ్యర్థిని పంపిస్తే ఎలా గెలిపించాలని ప్రశ్నిస్తున్నారు. గెలిపే లక్ష్యంగా అభ్యర్థుల మార్పులు చేర్పులను తాము కూడా స్వాగతిస్తున్నామని, అయితే తమకు బాలినేనికి తెలియకుండా అభ్యర్థిని ప్రకటించడాన్ని వ్యతిరేకిస్తున్నామంటున్నారు. ఇప్పటికైనా సంతనూతలపాడు అభ్యర్థి గెలుపు విషయంలో బాలినేనికి బాధ్యతలు అప్పగించి ఆ అభ్యర్థిని పంపిస్తే తామంతా కలిసికట్టుగా పనిచేస్తామంటున్నారు. ముందు నుంచి తమ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా balineni దగ్గరికి వెళ్ళి పరిష్కరించుకునే వారమని, అలాంటిది బాలినేనికి తెలియకుండా అభ్యర్థిని పంపిస్తే ఎలా పనిచేయాలని సీనియర్ వైసీపీ నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొదటి నుంచి balineni సహకారంతో సంతనూతలపాడులో గెలుస్తున్నామని, అయితే ప్రస్తుతం balineni తన నియోజకవర్గానికే పరిమితం అవటం పార్టీకి మంచిది కాదని సూచిస్తున్నారు. కొత్త ఇన్ఛార్జి కోసం పనిచేయండి, మాది బాధ్యత అంటూ ఏ నాయకుడు చెప్పలేదంటున్నారు. తమకు బాలినేనికి తెలియకుండా ఇన్ఛార్జి నియమిస్తే ఎవరూ సహకరించరని తెగేసి చెప్పారు.
నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, balineni srinivasa reddy గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, balineni srinivasa reddy గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, balineni srinivasa reddy గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పార్టీ వర్ధిల్లాలి balineni srinivasa reddy గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, వర్ధిల్లాలి balineni srinivasa reddy గారి నాయకత్వం, వర్ధిల్లాలి balineni srinivasa reddy గారి నాయకత్వం.
దానికి సంబంధించి గత ముప్పై ఐదేళ్ల నుంచి ఏదైతే ఆనవాయితీగా కొనసాగుతుందో ఆ కొనసాగే క్రమంలో ఈ ఈ ఈసారి కూడా క్యాండిడేట్ విషయంలో ఆయన చొరవ తీసుకొని అధిష్టానంతో మాట్లాడి నాయకులందరికీ పరిచయం చేసి రాబోయే రోజుల్లో నేను మీకు మీ మీకు గ్యారంటీ, మేము ఏది జరిగినా నేను అండగా ఉంటానని ఒక భరోసా ఇస్తే ఆయన ద్వారా మేము అందరం పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాము. అందరిది ఈ ఈ నియోజకవర్గంలో balineni srinivasa reddy అనేది సింగిల్ ఎజెండా.
తీసుకోపోయినా ఆయనైనా పరిగణలో తీసుకొని ఇదిగో ఈ క్యాండిడేట్ని మేము పంపిస్తున్నాం, ఈ క్యాండిడేట్ని మన కార్యకర్తలకు అందరికీ లోకల్గా ఉన్న నాయకులు అందరూ పరిచయం చేసి గెలిపించమని బాధ్యత అప్పచెప్పాలి కదా. అది లేదు. మేము మేము అయోమయంలో ఉన్నాం. మేము మాకు పెద్ద దిక్కైనటువంటి balineni srinivasulu reddy గారిని పరిగణలోకి తీసుకోలేదు. ఈ పార్టీ ఎట్టుంటుంది, రేపు పొద్దున మనం కార్యకర్తలకు అందరికీ ఓటర్స్కి అందరికీ ఏ విధంగా మనం సమాధానం చెప్పాలి అనే భావనలో ఉన్నామే కానీ మేము పార్టీకి వ్యతిరేకం కాదు. మార్చు తప్పు లేదు,
అభిప్రాయానికి మేము అందరం కట్టుబడి ఉన్నాను అంతే, అంతకంటే మాకు ఇంకేం లేదు. సింగిల్ వర్డే మాది. పార్టీ అధిష్టానము వాసు గారి అభిప్రాయానికి మేము కట్టుబడి ఉన్నాం.
అందరు
రైట్, మార్చమని సంతోషమే
దానివల్ల ఏమంటల్లా
మార్చుకోవయ్యా, మార్చుకో.
మేము అంటాం, మార్చుకో
మీరు పెట్టే
నేనేమంటల్లా
తప్పు లేదు.
క్యాండిడేట్ కనీస మర్యాద కదా.
ఆ పార్టీ ఏ అభ్యర్థి ఇప్పుడు ఇప్పుడు పెట్టిన అభ్యర్థికి మేమేం వ్యతిరేకం కాదు.
జిల్లా నాయకత్వానికి కానీ నా జిల్లా నాయకత్వానికి కానీ ఆ గ్రా నియోజకవర్గ నాయకత్వానికి సమాచారం లేకుండా
ఏ అభ్యర్థి అయినా కానీ వాసు గారు తీసుకొచ్చి ఎవరిని తీసుకొచ్చి చూపించినా మేము గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాము.
ప్రతిసారి ఉండే ఆనవాయితీ కాదు, ప్రతిసారి ఉండే ఆనవాయితీ కాదు,
అంటే ఎందుకంటే ఆయన మొదటి నుంచి ఉన్నాడు కదా.
ఇది ఇయాల్టిది కాదు కదా, ఈ ఇది ఈ రోజుది కాదు, ప్రతి ఎలక్షన్కి ఇది
ఆ ఆనవాయితీనే పాటించమంటున్నాం మేము.
నువ్వు
ప్రతి ఆనవాయితీ
ఆనవాయితీ.
లిటిగేషన్ పెట్టబాక వ్యతిరేకించంలా, ఇదే క్యాండిడేట్ని balineni వాసు గారు తీసుకొచ్చి చూపించినా మేము గెలిపిస్తాం.
అది, ఆ ఆనవాయితీనే పాటించమంటున్నాం. తీసుకొచ్చినా గెలిపిస్తాం.
మా అభ్యర్థన అది, అంతేగాని ఆయన మీద మేము వ్యతిరేకం కాదు.
మేము అభ్యర్థి గురించి కాదు, ఆయన్ని తీసుకో అంతే, అంతేగాని.
మీరు లిటిగేషన్ పెట్టి ఇరికెత్తే ఎట్ట సరిపోయిద్ది?
అందరికీ నమస్కారం. నా పేరు పులిచెర్ల పరంధామరెడ్డి. రేపు జరగబో ఎన్నికల్లో మన సంతనూతలపాడు నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థులుగా అధిష్టానం పరిశీలించి సరే గెలుస్తారనుకున్న వాళ్ళని వాళ్ళు ఇక్కడ ఇది చేస్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా సమస్యని జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయనతో పాటు ఉన్నటువంటి వారు balineni srinivasa reddy గారు, అదేవిధంగా బూచేపల్లి వారు కూడా ఉన్నారు. balineni srinivasa reddy నియోజకవర్గంలో కార్యకర్తల నడిమధ్య, నాయకుల నడిమధ్య ఏదైనా సమస్య వస్తే ఆయన ఆ సమస్యని వెంటనే పరిష్కరించి పార్టీకి ఎలాంటి నష్టం జరగకుండా చేయగల సమర్థులు ఆయన చేశారు. చేయబట్టే ఈ పార్టీ సంతనూతలపాడులో వరుసన నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అభ్యర్థులు గెలవడానికి ముఖ్య కారణం. అది చేసేటప్పుడు అభ్యర్థి వాళ్ళ అధిష్టానం వాళ్ళు మంచి అభ్యర్థులు గురించి ఆయనతోటి ఆయన్ని పిలిపించుకొని మాట్లాడి ఈ విధంగా చేస్తున్నామని చెప్పి ఆయన ద్వారా జరిగితే రాబో ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా ఆయన గెలిపించడానికి ఆయన పాత్ర వహిస్తారనమాట. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ నియోజకవర్గం సంతనూతలపాడు ఒంగోలు అసెంబ్లీ చుట్టూ ఉంటుందన్నమాట, చంద్రహారం లాగా. అందుకని తప్పనిసరిగా అధిష్టానం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, వారిని తోటి మాట్లాడి ఈ నియోజకవర్గం అభ్యర్థి అధిష్టానం వారిని పంపిస్తే వాళ్ళని ఆ అభ్యర్థిని అందరం కలిసి ఉన్న నాయకులందరూ కలిసి గెలిపించేదానికి వారి ద్వారా చేస్తే నియోజకవర్గానికి.
మా నియో మా నియోజకవర్గం సంతనూతలపాడుకి సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి కొత్తగా ఒక అభ్యర్థిని నియమించడం జరిగింది. ఆ అభ్యర్థిని నియమించే విషయంలో మా నియోజకవర్గానికి సంబంధించిన నాయకులకు కానీ కార్యకర్తలు కానీ సంప్రదించకుండా నియమించడం జరిగింది. ఆ సమయంలో మేము balineni వాసు గారి నాయకత్వంలో ఫస్ట్ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఆయన నాయకత్వంలో మేము పనిచేసాము. మేము వాసు గారి దగ్గరికి పోయి, ఏం సార్ ఇట్లా మాకు ఎవరికి చెప్పకుండా కొత్త అభ్యర్థిని గుంటూరు నుంచి తీసుకొచ్చారు, అయినా మాకు ఇబ్బంది లేదు, మీరు మీరు ఏదో చెప్పండి అని అడిగితే ఆయన నాకు ఎలాంటి సంబంధం లేదు, నాది నేను చూసుకుంటున్నాను అని చెప్పడం జరిగింది. ఆ విషయంలో మా నియోజకవర్గం నాయకులందరూ చాలా బాధపడటం జరిగింది. కనీసం మాకు చెప్పపోయినా మా జిల్లా నాయకులు మా అందరికీ కష్ట నష్టాల్లో మా తోడుండి మమ్మల్ని నడిపించిన వారికి కూడా తెలియపరచుకోవటం మేము చాలా కార్యకర్తలందరూ చాలా బాధతో ఉన్నాం. ఇప్పుడైనా అధిష్టాన వర్గం మరలా పరిశీలించి వాసుగారితో మాట్లాడి ఎవరిని అభ్యర్థిగా నియమించినా మేము మంచి మెజార్టీతోటి గెలిపించి తప్పనిసరిగా తెలుగుదేశాన్ని ఓడించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తాము. మేము అధిష్టానికి అధిష్టానానికి కానీ పార్టీకి కానీ ఎలాంటి వ్యతిరేకత లేదు. మాకు మా నాయకుడికి సంబంధం లేకుండా నియమించిన అభ్యర్థి కాబట్టి ఇప్పుడైనా అధిష్టానం మన వాసుగారిని పరిగణలోకి తీసుకొని అభ్యర్థిని నియమిస్తారని నియమిస్తారని వాసు గారు కూడా బాధ్యత తీసుకొని మా యొక్క విన్నపాన్ని మన్నించి అధిష్టానంతో మాట్లాడి మంచి ఎవరినైనా అభ్యర్థిని పెడితే మేము గెలిపించడానికి ఎలాంటి అభ్యంతరం లేదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వాసన కూడా వాసన కూడా బాధ్యత తీసుకోవాలి. ఊరకుండకుండా.
అందరికీ నమస్కారం. ఇక్కడికి మా పార్టీ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, ఎంపీపీలు, పార్టీ కన్వీనర్లు అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే, ఈ నియోజకవర్గాన్ని ఎప్పుడైనా మన ప్రీతమ నాయకులు, మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ balineni srinivasa reddy గారి కనుసన్నలలోనే మన పార్టీలో ఆయన నాయకత్వంలో మనం అందరం నడవడం జరుగుతుంది. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా మాకు ఈ సమస్య ఉందని వాసన ఇంటికి పోతే తప్పితే మనకి సమస్య పరిష్కారం అయ్యే దాఖలాలు ఎప్పుడు ఉండేది కాదు. మనకు ఉన్నటువంటి శాసనసభ్యులు ఎవరైనా మన మాట విన్నా వినకపోయినా ఏదైనా మనకు పెద్ద దిక్కుగా మన వాసన గారింటికే మనం వెళ్తూ ఉంటాము. ఆయన మన బాధలు చెప్పుకొని మనకున్న సమస్యలు చెప్పుకుంటే ఆయన రెండు నిమిషాల్లో మన సమస్యకి పరిష్కారం చేసుకొని చేపించే యోధుడు మన నాయకుడు balineni srinivasa reddy గారి నాయకత్వంలో ఏ కార్యకర్తను ఏ నాయకుడిని మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రతిపాదించినా ఆయనకి మన శక్తి వంచన లేకుండా మనం కార్యకర్తలు నాయకులు అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే రాబోయే రోజులు చాలా గడ్డు కాలంగా ఉంది. ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా మన పార్టీ ఏం తక్కువ స్థాయిలో లేదు. అందరం కలిసికట్టుగా పనిచేసి చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మన balineni srinivasa reddy గారి నాయకత్వంలో ఇంకా ముందుకు ఎన్నో అడ్డంకులు వచ్చినా ఎదుర్కొని ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని అంతా కార్యకర్తలు నాయకులందరూ సైనికులుగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
అయ్యన్న గారు.
ఎక్కడో పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చి ప్రతిసారి ఒక ఎమ్మెల్యేని మీరు చేయండి అని చెప్పి అంటాం, పార్టీ గెలిపిస్తాం, మళ్ళీ ఇంకొకరిని మార్చి ఇంకొకరిని ఇంకో అదే జిల్లా నుంచి ఇంకొకరిని తీసుకురావటం. ఇది కాకుండా ఈ జిల్లాలో ఎవరైనా ఒక మంచి వ్యక్తిని పార్టీ పరిశీలించి వాసు గారి నాయకత్వంలో పార్టీకి వాసు గారి సలహాలతో కూడా పార్టీ సంప్రదించి ఒక మంచి మంచి నాయకుడిని సెలెక్ట్ చేసి పంపిస్తే మేమందరం కష్టపడి పనిచేసి గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వాసు వాసు గారు ఈ జిల్లాకి వెన్నెముకలాగా మొట్టమొదటి నుంచి కూడా అందరు కార్యకర్తలకి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరు వెళ్ళినా కూడా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇళ్లలో ఎవరు కూడా అధిష్టానంలో ఏ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు, విజయసాయి రెడ్డి గారి దగ్గరకు పోయి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి వాసు గారి సలహాలతోటి ఈ జిల్లా నుంచి ఎవరినన్నా నియమిస్తే మాకు ఆనందంగా ఉంటుందని తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
అధిష్టానం ఎవరిని సంప్రదించకుండా నేరుగా క్యాండిడేట్ని పంపించడం జరిగింది. మాకు ప్రతిసారి వాసన దగ్గరుండి మీకు పలానా క్యాండిడేట్ మీరు చేయండి అంటే అందరు చేసేవాళ్ళు. ఏదైనా అవసరమైనా వీళ్ళు చేయలేకపోయినా వాసన దగ్గరికి వెళ్ళేవాళ్ళమి. కానీ ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. మేమందరం కూడా వాసన ద్వారా వ్యక్తిని తీసుకొచ్చి ఏదైనా మీకు ఏది జరిగినా నేనుంటానని చెప్తే అందరం కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది అధిష్టానం గమనించి ఒక వాసన ద్వారా క్యాండిడేట్ని తీసుకొస్తే అందరం కలిసి పనిచేస్తామని తెలియజేస్తున్నాము.